బుధవారం నుంచి భారత్ వర్సెస్ న్యూజిలాండ్ మధ్య 5 మ్యాచ్ల టి20 సిరీస్ మొదలవుతోంది. మొదటి టి20 జనవరి 21, 2026న నాగపూర్లోని విదర్భ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో జరగనుంది. ఇది భారత్కు చాలా కీలకమైన సిరీస్. ఎందుకంటే వచ్చే నెలలో అంటే ఫిబ్రవరి 7 నుంచి మొదలయ్యే టి20 ప్రపంచ కప్ 2026కి ఇది చివరి ప్రిపరేషన్ సిరీస్. ఇరు జట్లకు ఇది దాదాపు ప్రీ ఫైనల్ లాంటిదే. టి20 ఫార్మాట్లో టీమిండియా రికార్డులు అద్భుతంగా ఉన్నాయి. గౌతమ్ గంభీర్ కోచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత భారత్ ఒక్క టి20 సిరీస్ కూడా ఓడలేదు. బంగ్లాదేశ్, శ్రీలంక, సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా లాంటి బలమైన జట్లతో ద్వైపాక్షిక సిరీస్లలో గెలిచింది. గతేడాది ఆసియా కప్ 2025లో కూడా ఛాంపియన్ అయ్యింది. ప్రస్తుతం టీ20లో భారత్ ఛాంపియన్ జట్టుగా ఉంది. టి20 ప్రపంచ కప్ను మళ్లీ సొంతం చేసుకోవాలనే లక్ష్యంతో ఉంది. ఈ కివీస్ సిరీస్ను దానికి పర్ఫెక్ట్గా ఉపయోగించుకోవాలని ఉంది. ఇక్కడి వరకు అన్నీ బాగున్నాయి. కానీ భారత్ను ఒక విషయం బాగా ఆందోళనకు గురిచేస్తోంది. అదే సూర్యకుమార్ యాదవ్ ఫామ్. టీమిండియా టి20 కెప్టెన్గా సూర్యకుమార్ ఉన్నాడు. కెప్టెన్గా అతడు అద్భుతంగా గెలుపులు సాధిస్తున్నాడు. ఆసియా కప్ 2025 గెలిచాడు. చాలా సిరీస్లు గెలిచాడు. కానీ బ్యాటర్గా మాత్రం పరుగులు సాధించలేకపోతున్నాడు. గత ఏడాది కాలంగా పేలవ ఫామ్లో ఉన్నాడు. 2025లో అర్ధ సెంచరీ కూడా చేయలేదు. ఆసియా కప్ నుంచి అతడి ఫామ్ మరింత దారుణంగా మారింది. ఆసియా కప్లో కేవలం 70 నుంచి 80 పరుగులు మాత్రమే చేశాడు. సగటు చాలా తక్కువ. ఆసియా కప్ ఫైనల్లో తిలక్ వర్మ లాంటి ఆటగాళ్లు పోరాడటంతో భారత్ గెలిచింది. లేకపోతే ఫైనల్ ఓడిపోయి సూర్యకుమార్ కెప్టెన్సీపై పెద్ద ప్రశ్నలు లేవనెత్తేవి. ఇప్పుడు కివీ సిరీస్లో అతడిని పక్కన పెట్టాలనే చర్చలు జోరుగా సాగుతున్నాయి. నాలుగో స్థానంలో హార్దిక్ పాండ్యాను ఆడించడం మంచిదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వరుసగా అవకాశాలు ఇస్తున్నా సూర్యకుమార్ లయను అందుకోలేకపోతున్నాడు. అలాంటి సమయంలో జట్టు ప్రయోజనాల కోసం కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. సూర్యకుమార్ను డ్రాప్ చేసి రింకు సింగ్, ఈశాన్ కిషన్ లాంటి ఫామ్లో ఉన్న ఆటగాళ్లకు అవకాశం ఇవ్వాలి. మెగా టోర్నీలో సూర్యకుమార్ పెద్దగా రాణించలేదు. 2023 వన్డే ప్రపంచ కప్, 2024 టి20 ప్రపంచ కప్, 2025 ఆసియా కప్ ఏది చూసినా అతడి ఆట సాధారణంగానే ఉంది. ఎక్కడా డామినేట్ చేయలేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి సూర్యకుమార్ను పక్కన పెట్టాలి. కెప్టెన్సీని హార్దిక్ పాండ్యాకు అప్పజెప్పాలి. అక్షర్ పటేల్ వైస్ కెప్టెన్గా కొనసాగాలి. లేకపోతే ఈ సిరీస్లో కివీస్ చేతిలో ఘోర ఓటమి పాలవడమే కాదు, వచ్చే నెలలో టి20 ప్రపంచ కప్లో కూడా అవమానకర పరిస్థితి ఏర్పడవచ్చు. టీమిండియా ఛాంపియన్గా ఉంది. టైటిల్ డిఫెండ్ చేయాలి. అందుకు మధ్యంతరంలో సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఈ సిరీస్ భారత్ టి20 భవిష్యత్తుకు కీలకం. ఫామ్లో లేని కెప్టెన్తో ముందుకెళ్తే ప్రమాదమే.